ఇవాల్టి కథ యోగ్యతా పరీక్ష. ఈ కథను రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. రమాపతికి సువర్చల ఒక్కతే కూతురు. చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన ఆమెను ఎంతో అల్లారుముద్దుగా పెంచాడు. ఇప్పుడు సువర్చలకు పెళ్ళీడు వచ్చింది. రమాపతి తగిన సంబంధాల కోసం ప్రయత్నాలు ప్రారంభించాడు. ఒకనాటి సాయంకాలం ఆయనకు పొరుగు గ్రామంలో ఉన్న బాల్యమిత్రుడు నుండి ఒకసారి వచ్చిపోవలసిందిగా కబురు వచ్చింది. రమాపతి బయలుదేరుతూ కూతురుకు తగు జాగ్రత్తలు చెప్పి, రేపు ఉదయానే బయలుదేరి వస్తాను, రాత్రికి మర్చిపోకుండా తలుపులన్నీ లోపల గడివేసుకొని పడుకో తల్లీ అని హెచ్చరించాడు. నువ్వేమీ ఆదుర్దా పడకు నాన్నా, నువ్వెళ్ళిరా, నేనేమంత చిన్నపిల్లను కాదులే అని సువర్చల తండ్రిని సాగనంపింది. ఒక రాత్రివేళ ఆమెకు చిన్నగా కునుకు పడుతుండగా వీధి తలుపును ఎవరో గట్టిగా తట్టిన శబ్దమైంది. ఇంత రాత్రివేళ వచ్చింది ఎవరా అనుకుంటూ సువర్చల పక్కన ఉన్న కిటికీ తెరిచి బయటికి చూసింది. సన్నగా పడుతున్న వానలో తడుస్తూ ఒక ముసలివాడు తలుపు పక్కన నిలబడి ఉన్నాడు. సువర్చల కిటికీ తెరవడం చూస్తూనే ఆ ముసలివాడు, ఈ రాత్రికి తలదాచుకునేందుకు చోటిచ్చి పుణ్యం కట్టుకో తల్లీ, ఊరు కాని ఊరు, పైగా వాన, ఒంట్లో నలతగా ఉంది అన్నాడు. సువర్చలకు వాడిమీద జాలి కలిగి వెంటనే తలుపు తెరిచి, లోపలికి రా తాతా అంది. ముసలివాడు లోపలికి వచ్చాడు. ఆమె ఒక పొడిబట్ట ఇచ్చి ఒళ్ళు తుడుచుకోమని చెప్పింది. అతను ఒళ్ళు తుడుచుకుంటూ ఇల్లంతా కలయచూసి, ఇంత రాత్రివేళ ఇంట్లో ఒక్కదానివేనా అని అడిగాడు. ఆమె తన తండ్రి పొరుగురు వెళ్లిన వైనం చెప్పి, మొహమాట పడకు తాతా, రాత్రి భోజనం చేశావా అని అడిగింది. అతను తల వంచుకొని చేయలేదన్నట్లు ఆడించాడు. ఆమె అప్పటికప్పుడు తాను తినగా మిగిలిన అన్నం కూరలు వడ్డించింది. ముసలివాడు కాసేపట్లో తృప్తిగా తిని లేచాడు. సువర్చల ముందు గదిలోకి పోయి అక్కడ చాపపరిచి పడక తయారు చేస్తుండగా హఠాత్తుగా ఆమె మెడమీద ఏదో తగలడంతో తల ఎత్తి చూసింది. ముసలివాడు ఆమె కంఠంకేసి ఒక పదునైన కత్తిని చూపిస్తూ, మర్యాదగా ఇంట్లో ఉన్న నగలు డబ్బు మూటకట్టి ఇటివ్వు, ఏదైనా తెగింపు చేయబోయావో నీ ప్రాణానికే ముప్పు అన్నాడు కఠినంగా. ఊహించని ఈ పరిణామానికి సువర్చల నిర్ఘాంతపోయి అంతలోనే తెప్పరిల్లి, ఆశ్రయమిచ్చిన వాళ్లకే ద్రోహం తలపెట్టావా? దొంగక్కూడా ఎంతో కొంత కృతజ్ఞత ఉంటుందంటారే, అదిదేనా అంది.
ముసలివాడు పళ్ళు కొరుకుతూ, ఇదొక పెద్ద ఆశ్రయమివ్వడమా? తలుపు తెరవకపోతే బద్దలు కొట్టి ఉండేవాణ్ణి. ఈ ఊసుపోని కబుర్లెందుకు? ముందు డబ్బు నగలు ఎక్కడ ఉన్నాయో చూసి మూటకట్టుకురా అన్నాడు. సువర్చల ఏమాత్రం భయపడక, భోజనమైతే పెట్టానుగాని డబ్బు మూట కూడా కట్టి ఇవ్వమంటే ఇవ్వను. అదిగో ఆ గదిలో ఉన్న పెట్టెలోనివన్నీ మూటకట్టుకొని నీ దారిన వెళ్ళు అంది. ముసలివాడు వెంటనే ఆమె చూపిన గదిలోకి వెళ్ళాడు. సువర్చల మెరుపులా వాడి వెనకనే వెళ్ళి తలుపులాగి బయట గడపెట్టేసింది. ముసలివాడు ఒకటి రెండు క్షణాలాగి గట్టిగా అరుస్తూ తలుపు మీద బాధసాగాడు. ఆ అర్ధరాత్రి వేళ ఈ ముసలి వెధవను పట్టుకునేందుకు ఇరుగు పొరుగులకు నిద్రాభంగం కలిగించడం ఎందుకు, తెల్లవారాకే ఆ పని చేయవచ్చుననుకుంటూ సువర్చల తన గదిలోకి వెళ్ళి పడుకుంది. తూర్పు తెలతెలనవుతుండగా ఎవరో తలుపు కొట్టిన శబ్దమై సువర్చలకు మెలకువచ్చింది. తన తండ్రి తిరిగి వచ్చాడనుకుంటూ ఆమె వెళ్ళి తలుపు తెరిచింది. గడప ముందు ఖరీదైన దుస్తులు ధరించి నాజూగ్గా ఉన్న యువకుడొకడు నిలబడి ఉన్నాడు. సువర్చల అతణ్ణి చూసి, ఎవరికోసం వచ్చారు అని అడిగింది. యువకుడు చిరునవ్వు నవ్వుతూ, వానలో ఒక ముసలాడు ఆశ్రయం కావాలంటూ మీ ఇంటికి వచ్చాడా అని ప్రశ్నించాడు. అవును, వచ్చాడు. ఆశ్రయమిచ్చి ఇంత భోజనం పెట్టి నాకే కత్తి చూపించి డబ్బు ఇవ్వమని బెదిరించాడు. అతన్ని పక్క గదిలో పెట్టి గడిబిగించాను. సరే, ఇంతకు ఆ దొంగతో మీకేం పని అని అడిగింది సువర్చల. యువకుడు పెద్దగా నవ్వి, అతను దొంగ కాదు, మా ఇంట్లో పనివాడు అన్నాడు. మీ ఇంట్లో పనివాడు మా ఇంటికి దొంగతనానికి వస్తే దొంగ కాకుండా ఇంకేమవుతాడు అని ప్రశ్నించింది సువర్చల కోపంగా. సువర్చల అంత కోపంగా ప్రశ్నించినా యువకుడు ఇంకా చిరునవ్వుతోనే, అతను నిజంగా దొంగతనానికి రాలేదు, ఇదంతా ఒక చిన్న నాటకం అని ఆమెకు సంగతంతా ఇలా చెప్పాడు. అతడి పేరు మోహనరంగం. వారం క్రితం తన స్నేహితుడి ఇంట జరిగిన వివాహ సమయంలో అక్కడికొచ్చిన సువర్చలను చూశాడంట. ఆమె అందం, మాట తీరు అతణ్ణి ఆకర్షించిందంట. అయితే లక్షాధికారులకు ఏకైక సంతానమైన తనను వివాహమాడే యోగ్యత ఆమెకుందా అన్న సందేహం అతడికి కలిగింది. యోగ్యతా పరీక్ష కోసం ఆమె తండ్రి ఇంట లేని సమయం చూసి తన పనివాడితో ఈ నాటకం ఆడించాడు. అంతా విని ఆశ్చర్యపడుతున్న సువర్చలతో ఆ యువకుడు అదేం గమనించకుండా, ఈ యోగ్యతా పరీక్షలో నువ్వు నూటికి నూరుపాళ్లు నెగ్గావు అన్నాడు ఎంతో సంతోషంగా. అదెలా అంది సువర్చల. యువకుడు రంగస్థల నటుడి ధోరణిలో, ముసలివాడిని ఆదరించడం ద్వారా నీ ఉదారత్వం, కత్తి చూపించినా భయపడకపోవడంలో నీ ధైర్యం, వాణ్ణి బంధించడంలో నీ తెలివితేటలు చక్కగా నిరూపించబడ్డాయి. నా భార్యవు కాదగ్గ యోగ్యత నీకుంది. ఇప్పుడు నిన్ను పెళ్లాడటానికి నాకెలాంటి అభ్యంతరాలు లేవు అన్నాడు.
పనివాడి చేత ఇంత నాటకమాడించిన మీరు స్వయంగానే నాటకాలాడి మరిన్ని లక్షలు గడించవచ్చు అంటూ సువర్చల పోయి ముసలివాడున్న గది తలుపు తెరిచింది. వాడు కళ్ళు నలుపుకుంటూ బయటికి వచ్చి తన యజమానికి కాస్త వెనగ్గా నిలబడ్డాడు. అప్పుడు సువర్చల యువకుడితో, మోహనరంగంగారు, మీరు నాకు యోగ్యతా పరీక్ష పెట్టడం, ఫలితం నిర్ణయించడం ఈ రెండూ బుద్ధిమాలిన పనులు. ఇక వినండి, ఇలాంటి వెర్రిమొర్రి పరీక్ష పెట్టిన మిమ్మల్ని రక్షకభటులకు అప్పచెప్పకుండా వదిలిపెడుతున్న నా ఉదారత్వం, ఇంత లక్షాధికారిని తక్షణం వెళ్ళకపోతే మర్యాద దక్కదని చెప్పడం బట్టి నా ధైర్యం, మిమ్మల్ని ససేమిరా పెళ్లాడనని చెప్పడంలో నా తెలివితేటలు అంచనా వేసుకోండి. పరీక్ష పెట్టడానికి కూడా యోగ్యత ఉండాలని తెలుసుకోండి. ఇక ఇక్కడి నుండి కదలండి అంది వీధి ద్వారంకేసి చెయ్యి చూపుతూ కోపంగా. ఆమె అలా అనంగానే యజమాని నౌకరు వెలవెలపోతూ తలలు దించుకొని ద్వారానికి కొంచెం ఎడంగా నిలబడి ఉన్న సువర్చల తండ్రిని తప్పుకొని బయటకు వెళ్ళిపోయారు. అంతా విన్న ఆమె తండ్రి లోపలికి వస్తూ, తల్లీ, అంత తొందరపడ్డావెందుకు? అంత డబ్బున్నవాడు కోరి చేసుకుంటానని వస్తే చీవాట్లు పెట్టడమా అన్నాడు. అతడికి డబ్బున్నదన్న ధీమా కొద్దీ తన ఇష్టంతో తప్ప నా ఇష్టాయిష్టాలతో పనిలేదనుకుంటున్నాడు. నేను నచ్చాను కాబట్టి పరీక్ష పెట్టేశాడు. ఆ రకం మనుషులకు డబ్బుతో దేన్నైనా కొనివేయచ్చని ఒక అభిప్రాయం ఉంటుంది అంది సువర్చల. సువర్చల తండ్రి కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకొని, నా చిన్ననాటి స్నేహితుడు రామభద్రయ్య, అతడి కొడుకు ప్రభాకరం నీకు తెలుసు కదా అని అడిగాడు. తెలియకేం అన్నది సువర్చల. కబురు పెట్టగా నేను వెళ్ళింది వాళ్ళింటికే. రామభద్రయ్య నిన్ను తన ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాడు. ఇందుకు నీ అభిప్రాయం తెలుసుకోవాలన్నది అతడి కోరిక. ప్రభాకరం యోగ్యుడు, కష్టజీవి, ఉన్న నాలుగెకరాల్లో బంగారం పండిస్తున్నాడు. అతన్ని చేసుకోవడం నీకిష్టమేనా అని అడిగాడు రమాపతి. ఇష్టమే అన్నట్లు సువర్చల చిరునవ్వుతో తలాడించింది. తన చిన్ననాటి స్నేహితుడు వియ్యంకుడు కాబోతున్నందుకు రమాపతి చాలా సంతోషించాడు. కథ కంచికి మనమింటికి.